జై వాసవి. తాడేపల్లిగూడెంలో దసరా మహోత్సవాలు జరగటం అన్నది మనందరికీ ఊహ తెలిసిన దగ్గర నుంచి అమ్మవారి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం నిర్మించిన తర్వాత పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం ఈ దసరా మహోత్సవాలు జరపడంతో అందరికీ ఓ దసరా వచ్చింది, దసరా పండుగ అన్నది తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలందరికీ కూడా తెలిసే విధంగా నాకు తెలిసి ఒక 60-65 సంవత్సరాలు అయిందా, 58 అంటే 58-60 సంవత్సరాలు నుంచి నాకు తెలిసిన దగ్గర నుంచి కూడా ఈ కార్యక్రమాలు ఎంతో దిగ్విజయంగా ప్రతి సంవత్సరం మరింత దేదీప్యమానంగా జరుగుతూ ఉంది. అంతేకాకుండా మనందరూ కూడా ఈ గడ్డ మీద పుట్టినందుకు చాలా అదృష్టవంతులుగా భావించాలి. అమ్మవారు మానవుల్లో ఉన్న మానవత్వాన్ని గుర్తు చేసేలాగా ఆవిడ ఆత్మార్పణతోటి మన జిల్లా గడ్డ మీద ఆవిర్భవించి మనందరిలో కూడా ఆ జ్ఞానాన్ని మేల్కొల్పి అందరూ మన మానవులు ఏ రకంగా ఉండాలన్నది ఆవిడ చూపించి మనకి ఆవిడ మహిమతోటి మనల్ని అందరినీ కూడా అభివృద్ధిలోకి తీసుకొస్తాం. మరి అటువంటి అమ్మవారు పుట్టిన ఈ జిల్లా ఈ గడ్డ మీద ఎంతో వైభవపేతంగా మన తాడేపల్లిగూడెంలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయాన్ని కట్టడం, ఆనాడే ఇక్కడ కళ్యాణ మండపం అమ్మవారి పేరు మీద కట్టడం, అనేక కార్యక్రమాలు మరి అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం, ఈ గుడిని అన్ని రకాలుగా తీర్చిదిద్దడం, దీంట్లో ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా పాల్గొనడం, అమ్మవారిని ఊరేగింపుకి వెండి రథాన్ని ఆ రోజు మరి చేయించడం, ఇవాళ ఈ రోజుల్లో చేయించాలి ఇప్పుడున్న పరిస్థితుల్లో చేయించాలంటే ఇవాళ వెండి 1,53,000 రూపాయలు. అటువంటి అమ్మవారు ఎప్పుడు ఏది చేయించుకోవాలో ఆవిడకి తెలుసు కాబట్టి ఆ భక్తులందరి సహకారంతో ఆ వెండి రథాన్ని కూడా చేయించుకున్నాయి. ఇవాళ నాకు అంటే అమ్మవారి ఆశీస్సులు నాకు చాలా ఎక్కువగా ఉన్నాయి అనుకుంటాను నేను. నా బాల్యం నుంచి నాకు స్నేహితులందరూ కూడా ఆర్యవైశ్యులతో ఎక్కువ స్నేహబంధాలు. ఇగో మా సత్యనారాయణ కానీ, సీను కానీ, లేకపోతే ఇంకా ఇతర అందరూ కూడా ఇప్పుడు చిన్నప్పటి నుంచి, బాల్యం అంటే నేను నాకు 7-8 సంవత్సరాల వయసు నుంచి కూడా అందరూ కూడా కలిసిమెలిసి పెరుగుతున్నాం. అటువంటి అనుబంధం ఉంది. నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా ప్రముఖమైన పాత్ర ఆర్యవైశ్యులకు ఇచ్చి ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గ రాజకీయ రంగంలో వారికి ప్రత్యేకమైన స్థానాన్ని సమయాన్ని బట్టి ఇస్తూ ముందుకు తీసుకెళ్తాం. ఒక స్నేహ సుహృద్భావాన్ని కొనసాగిస్తున్నాం. ఎందుకంటే సాధారణంగా ఆర్యవైశ్యులు అంటే వ్యాపారం మీద ఎక్కువ దృష్టి పెట్టి ఏదో భక్తిపరంగా అమ్మవారు లేదా గుళ్ళు అక్కడికి దానికి సంబంధించిన దాన ధర్మాలు చేయటం అన్నది అందరికీ కూడా ఉదారంగా చేస్తారు. అలాగే వ్యాపార రంగంలో కూడా కాస్త పరిణతితోటి ఎవరితోటి గొడవలు లేకుండా చేసుకునే పరిస్థితి. మనం అందరం కూడా కలిసి ఉందాం. అమ్మవారిని ఇలాగే ప్రతి సంవత్సరం ఆవిడ కార్యక్రమాలన్నీ కూడా చిత్తశుద్ధితోటి మరి వేదోక్తమైన వేద పండితులతోటి నిర్వహించుకుంటూ ప్రతి ఒక్కరికి మేలు జరిగేలాగా ఈ కార్యక్రమాలు కొనసాగిద్దామని కోరుకుంటూ ఆ కన్యకా పరమేశ్వరి అమ్మవారి అనుగ్రహం భక్తులందరికీ, ప్రాంత ప్రజలందరికీ సమృద్ధిగా కలగాలని ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన దసరా మహోత్సవ నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
తాడేపల్లిగూడెం పట్టణం మాజీ ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారంటే, అలాగే ఉప ముఖ్యమంత్రి అయినట్టు మా మిత్రులు కొట్టు సత్యనారాయణ గారు ఈ రోజుని
క్లాస్ మీటింగ్ చెప్పమంటున్నారు.
అది చెప్తాను. ముందు ఆ పదవి, తర్వాత ఆ పదవి. ఆయన ఉన్నత శిఖరాలకు వెళ్ళి ఆయన అనుకున్న ప్రతిదీ కూడా సాధించి తాడేపల్లి పట్టణానికి చేస్తాం. అలాగే ఈ ఆయన చెప్పుకోవాలంటే ఆయన చిన్ననాటి మిత్రులు ఆ రోజు నుంచి ఈ రోజు కూడా అలాగే ఆ మిత్రత్వాన్ని అలా ఉండించుకుని ఆయన మార్కెట్లో ఉంటూ అందరినీ కలుపుకుని వెళ్ళినారు. అలాగే ఆర్యవైశ్య సంఘంలో ఇది 58వ దసరా మహోత్సవాలు. ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఎవరు ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే, మా ఎవరైతే వాళ్ళందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి అమ్మవారు ఆశీస్సులు తీసుకున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులు అష్టైశ్వర్య ఆరోగ్యాలు కలగాలని, అమ్మవారు అన్ని వేళ అందరికీ కూడా అష్టైశ్వర్యాలు ఇస్తుందని ఇచ్చేస్తూ అందరికీ సెలవుతున్నాం. అలాగే దసరా శుభాకాంక్షలు అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై వాసవి.